దగ్గర ఉన్న నాలా పరిస్థితులను హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వరద నీరు అపార్ట్మెంట్లోకి చేరింది. ఇక స్థానికుల ఫిర్యాదు మేరకు సంఘటనా స్థలాన్ని హైడ్రా కమిషనర్ పరిశీలించారు. ఈ సందర్భంగా సమస్యను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
పూడికి తీయాలి. పూడికి తీస్తే గానీ అదంతా వాటర్ అంతా వెళ్ళిపోతుంది.
ఎక్కడమ్మా పూడిక ఎక్కడ?
ఇక్కడ గోడ వెనకకు పూడికి తీయాలి.
చూద్దాం, జస్ట్ have look. చూడొచ్చమ్మా బిల్డింగ్ పక్కన.
బిల్డింగ్.
नहीं, अंदर जाओ, अंदर आ जाओ, दिखाओ जा अरे भैया बिल्डिंग का कितना हाल है, तो रोड साफ कर रहे पीछे।
ఉండండి మేడం, ఇదే.
आ जाओ आ जाओ, अंदर अंदर आके दिखाओ पूरा। वीडियो उधर हो हमारा।
అదేలేండమ్మా, అదే సింపుల్, ఇది ఇదేం లేదు. Whatever has been encroach has to be removed. So అది ముందు అది ఎవడైతే కట్టాడో దాన్ని తీసేయాలి. తీసేసి ఇది కొంచెం మీరు అన్నట్టు ఈ సిల్ట్ కాస్త చేసుకుంటూ పోతే కనుక మీకు
కొద్దిగా మాకు అంటే వాళ్ళు కూడా కొంచెం వస్తే బాగుంటుంది సార్.
ఏదండి?
ఇక్కడ మాకు అటు సైడ్ వచ్చాయి సార్ వాల్స్, అట్లా మాకు కూడా ఇక్కడ ఇంట్లో ఏదైనా వాళ్ళు వస్తే కొద్దిగా సేఫ్ ఏమైనా ఉంటుంది
లేదు, మీకు సింపుల్. అసలు అక్కడ ఎంక్రోచ్మెంట్ తీయగానే ఆటోమేటిక్ మీకు ఫ్లో ఈజీగా వెళ్ళిపోతుంది. మీకు అది ఆగటం స్లో అవ్వటం తోటి మీకు ఇటు కొట్టుకొస్తుంది. మీకు అంతా ఇది కూడా అంతా తీసేసి, ఇదంతా తీసేసి మీరు అటు చేసేసి కింద నుంచి వస్తుంది.
అదే అదే సార్,
ఈ వాల్ కూడా ఏమైనా ఉంటే కనుక రిపేర్స్ అది ఏమైనా చేయాల్సి వస్తే చేయాలి.
కింద నుంచి వస్తుంది సార్.
పెద్ద అంటే కొత్త కట్టాల్సిన అవసరం.